హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక చిన్న వీడియో. పని మీద విజయవాడ వెళ్ళామండి. అక్కడ మా చుట్టాల ఇంటి దగ్గరగా షాపింగ్ మాల్ మెట్రో లోపలికి వెళ్ళి చూద్దాం అనిపించింది. చాలా పెద్దదండి నిజంగా. ఒక గంట పట్టినా పడద్ది లోపల తిరగటానికి. అక్కడ ఉన్న ఐటమ్స్ చాలా చాలా బాగా డెకరేటివ్గా పెట్టారనమాట. అవన్నీ చూసిన తర్వాత వీడియో తీయాలనిపించింది. మీరు కూడా సరదాగా ఒక లుక్ వేస్తారన్న ఉద్దేశంతో వీడియో చేశానన్నమాట. మీకు పెట్టానన్నమాట. మీరు కూడా ఒక లైక్ ఇస్తారన్నమాట. ఒక లైక్ ఇచ్చి కొత్త వారు సబ్స్క్రైబ్ చేస్తారన్నమాట. చేస్తారు కదండి, చేయండి ప్లీజ్ అండి. సరదాగా చూసేయండి కూల్ కూల్గా. ఇందులో ఏముంది, అన్నీ కూడా చక్కగా అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగా డెకరేటివ్గా పెట్టారు. చాలా బాగున్నాయి. మంచి మంచి విపరీతమైన కూల్ డ్రింక్స్ అండి లోపల. ఎన్ని కూల్ డ్రింక్స్, ఎన్ని అదే ఏం చెప్పాలో కూడా తెలియట్లేదండి నాకు. చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి, అంత పెద్దది అదండి. నా ఆనందం తట్టుకోలేక వీడియో చేశాను. మీరు కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. బాయ్ అండి, మరి ఉంటానండి.